నూట నలభై కోట్ల మందికి పైగా జనాభా ఉన్న అతిపెద్ద మార్కెట్, ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. తన జోలికి వస్తే తప్ప కలలో కూడా ఎవరికి హాని తలపెట్టాలనుకునే దేశం. అందుకే ప్రపంచమే భారత్ను బెస్ట్ ఫ్రెండ్గా చూస్తోంది. కానీ ట్రంప్ మాత్రం పని కట్టుకొని భారత్ను కవ్విస్తున్నారు. ఈ చర్యలనే అమెరికన్లు తప్పుపడుతున్నారు. భారత్తో వైరం అమెరికానే నాశనం చేస్తుందని ట్రంప్కు హితబోధ చేస్తున్నారు. తాజాగా ఈ లిస్టులోకి పంతొమ్మిది మంది చట్టసభ్యులు చేరారు. భారత్తో వైరం అమెరికాకే శాపమంటూ ట్రంప్కు లేఖ రాశారు. వీలైనంత త్వరగా భారత్తో సంబంధాలను పునరుద్ధరించుకోవాలని డిమాండ్ చేశారు. ఇంతకు భారత్పై ట్రంప్ టారిఫ్స్ను అమెరికన్లే ఎందుకు తప్పుపడుతున్నారు? భారత్పై టారిఫ్స్ అగ్రరాజ్యానికే శాపంగా మారాయా? డొనాల్డ్ ట్రంప్కు యుఎస్ లా మేకర్స్ రాసిన సంచలన లేఖలో అసలేముంది? ఇవాల్టి టాప్ స్టోరీలో చూద్దాం. ట్రంప్ తన సెకండ్ టర్మ్లోనే భారత్కు వ్యతిరేకంగా మారాడని చాలామంది పొరబడతారు. నిజమేమిటంటే ఫస్ట్ టర్మ్లో కూడా భారత వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్నాడు. రెండు వేల పంతొమ్మిది జూన్ ఐదున భారత్కు అత్యంత కీలకమైన జనరలైజ్డ్ సిస్టమ్ ఆఫ్ ప్రిఫరెన్సెస్ హోదాను రద్దు చేశాడు. జనరలైజ్ సిస్టమ్ ఆఫ్ ప్రిఫరెన్సెస్ ప్రాధాన్యతతో ఇతర దేశాలు అమెరికాకు ఎలాంటి సుంకం లేకుండా కొన్ని వస్తువులు ఎగుమతి చేసుకోవచ్చు. వర్తమాన పేద దేశాలు ఆర్థికంగా ఎదిగేందుకు వీలుగా అమెరికా పంతొమ్మిది వందల డెబ్బైలో జీఎస్పీని రూపొందించింది. ఈ కార్యక్రమం మొదలైన కాలంలో భారత ఆర్థిక వృద్ధి రేటు మూడు పాయింట్ ఐదు శాతం ఉండేది. జీఎస్పీ రద్దు సమయంలో ప్రపంచంలో ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ ఎదిగే ప్రాసెస్లో ఉంది. ఈ కారణాన్ని చూపే ట్రంప్ ఇక ఇండియాకు జీఎస్పీ హోదా అవసరం లేదని భావించాడు. భారత్కు జీఎస్పీ హోదాను రద్దు చేశాడు. అయితే ఈ నిర్ణయం ఎంత దారుణంగా ఉంటుందో ట్రంప్కు తెలిసేందుకు ఎంతో కాలం పట్టలేదు. ట్రంప్ జీఎస్పీ రద్దు ప్రకటన చేసిన వెంటనే అమెరికా టారిఫ్లకు ప్రతిగా ఇండియా కొన్ని రకాల వస్తువులపై సుంకాలను పెంచింది. భారత్ చర్యతో ట్రంప్కు అమెరికాలో బలమైన మద్దతుదారులైన గ్రామీణులపై తీవ్ర ప్రభావం పడింది. దీంతో ట్రంప్ తీసుకున్న నిర్ణయాన్ని అమెరికన్ చట్టసభలకు చెందిన నలభై నాలుగు మంది ప్రతినిధులు తప్పుపట్టారు. ప్రాధాన్య వాణిజ్య హోదాను భారత్కు పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు అప్పటి ట్రంప్ ప్రభుత్వంలో వాణిజ్య ప్రతినిధి రాబర్ట్ లైట్ హైజర్కు లేఖను అందించారు. అమెరికా పరిశ్రమలకు నష్టం కలగకుండా సత్వరమే చర్యలు చేపట్టాలని లేఖలో పేర్కొన్నారు. లేఖపై ఇరవై ఆరు మంది డెమోక్రాట్లు, పద్దెనిమిది మంది రిపబ్లికన్లు సంతకాలు చేశారు. ఇండియాకు జీఎస్పీ హోదా తొలగించడం ద్వారా ఆర్థికంగానే కాక ఉద్యోగాల విషయంలోనూ అమెరికా నష్టపోతోందని వివరించారు. జీఎస్పీ రద్దు ప్రభావాలు అమెరికా సంస్థలకు ముప్పై మిలియన్ డాలర్ల మేర నష్టాన్ని కలిగించాయని లేఖలో పేర్కొన్నారు. ఈ పరిణామం అప్పట్లో ట్రంప్ను తీవ్రంగా ఉక్కిరిబిక్కిరి చేసింది. ఇప్పుడు కూడా అమెరికాలో అదే సీన్ రిపీట్ అయింది.
రెండు వేల పంతొమ్మిదిలో అమెరికా ట్రేడ్ రిప్రజెంటేటివ్ రాబర్ట్ లైట్ హైజర్కు లేఖ రాస్తే ఈసారి నేరుగా డొనాల్డ్ ట్రంప్కే లేఖ రాశారు యుఎస్ లా మేకర్స్. లేఖ రాసిన వారిలో అమెరికా కాంగ్రెస్ మహిళలు డెబోరా రాస్, రో ఖన్నా నేతృత్వంలోని పంతొమ్మిది మంది సభ్యులున్నారు. భారత్తో దెబ్బతిన్న అగ్రరాజ్యం సంబంధాలను వెంటనే మెరుగుపరచాలని డొనాల్డ్ ట్రంప్ను డిమాండ్ చేశారు. భారత్పై పెంచిన సుంకాలను ట్రంప్ పాలనాధికారులు ఉపసంహరించుకోవాలని కూడా డిమాండ్ చేశారు. ఈ లేఖలో భారత్తో సంబంధాలను వీలైనంత త్వరగా మెరుగుపరచుకోవాలని డిమాండ్ చేశారు. అమెరికా తయారీదారులు భారత్పై ఆధారపడి ఉన్నారని, అతిపెద్ద మార్కెట్ను అమెరికా సంస్థలకు దూరం చేయొద్దని డిమాండ్ చేశారు. ఇదే లేఖలో ట్రంప్ టారిఫ్లే భారత్ను రష్యాతో పాటు చైనాకు కూడా దగ్గర చేస్తున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. క్వాడ్ ద్వారా ఇండో పసిఫిక్ రీజియన్లో స్థిరీకరణ శక్తిగా ఇండియా ప్రాముఖ్యత పెరుగుతున్నందున ఈ పరిణామం అత్యంత ఆందోళన కలిగిస్తుందని చట్టసభ్యులు తెలిపారు. సింపుల్గా చెప్పాలంటే వీలైనంత త్వరగా భారత్తో విభేదాలను పరిష్కరించుకోవాలనేటువంటిది అమెరికా చట్టసభ సభ్యులు లేఖ సారాంశం. కానీ ఈ లేఖ ట్రంప్ను మారుస్తుందన్న గ్యారంటీ లేదు. ఎందుకంటే సొంత పార్టీ నేతల నుంచి విమర్శలు ఎదురైనప్పుడే ట్రంప్లో మార్పు రాలేదు. నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అన్నట్లుగా టారిఫ్స్ విషయంలో వెనక్కు తగ్గటం లేదు. అమెరికా అధ్యక్షుడిగా డేరింగ్ డెసిషన్స్ తీసుకోవడంలో తప్పు లేదు. కానీ వాటి ప్రభావం తమ భవిష్యత్పై ఎంత దారుణంగా ఉండబోతోందో ఆలోచించుకోకపోవటం ముమ్మాటికి అజ్ఞానమే. పైగా అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ మరో మూడేళ్లు పదవిలో ఉంటారు. ఈ మూడేళ్లలో ఇవే తలతిక్క నిర్ణయాలు గనక తీసుకుంటే అమెరికాను ఎన్నడూ ఎవరూ కాపాడలేరు. ఒక్కటి మాత్రం నిజం, ఎన్నికల ప్రచారంలో ప్రజలకు ఇచ్చిన మేక్ అమెరికా గ్రేట్ అగైన్ వాగ్దానాన్ని ట్రంప్ ఎన్నటికీ నెరవేర్చలేరు. స్వహస్తాలతో అమెరికా పతనాన్ని శాసించిన చెత్త అధ్యక్షుడిగా ఆ దేశ రాజకీయ చరిత్రలో నిలిచిపోతారు.